BandaruSatyanadharao గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ప్రస్తావించే అంశం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారికి సంబంధించిన అంశం అధ్యక్ష. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ప్రజలందరూ కూడా అక్కడ కిడ్నీ వ్యాధులతోటి, క్యాన్సర్ వ్యాధులతోటి ఎక్కువగా కేసులు వస్తున్నాయి. చాలా మంది పేద వర్గాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ పేద వర్గాలు ఇవి చాలా కాస్ట్లీ వైద్యం కనుక వారు వెళ్ళి వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో ఈ కిడ్నీ వల్ల, క్యాన్సర్ వల్ల ఎదుర్కొంటున్న చాలా అధికంగా కేసులు మా ప్రాంతంలో కనిపిస్తా ఉన్నాయి అధ్యక్ష. దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రభుత్వం సర్వే ఏదైనా చేసి కిడ్నీ వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ దాని మీద ప్రత్యేకమైన మూలాలు ఏంటనేది అక్కడక్కడున్న పరిస్థితులు, లేదా ఆహార అలవాట్ల, లేదా త్రాగునీరా, ఏ అంశాల వల్ల ఎక్కువగా ఈ వ్యాధి ప్రబలుతూ ఉందనే విషయాల మీద ఒక విధమైన ప్రభుత్వపరమైన ఒక సర్వే చేపట్టి దానికి ప్రత్యేకమైన దృష్టి సారించాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా గతంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గంలో డయాలసిస్ సెంటర్ పెడతామని చెప్పి చెప్పడం జరిగింది తప్ప ఎక్కడ ఇది గట్టెక్కిన దాఖలాలు లేవు అధ్యక్ష. దీని మీద కూడా దృష్టి సారించి ఇక్కడ క్యాన్సర్ మీద ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో ఇప్పుడు స్వస్థ నారి స్వశక్తి పరివార అభియానాన్ని స్క్రీనింగ్ జరుగుతోంది అధ్యక్ష. దానివల్ల క్యాన్సర్ బాధితులు ఎంతమంది ఉన్నారు ఏమిటనేది మహిళలకు సంబంధించి ఆరోగ్యం మీద ప్రత్యేకమైన ఈ సర్వే ద్వారా కూడా కొంత డేటా ఈ సర్వే వల్ల వస్తుంది అధ్యక్ష. అదే విధంగా ఈ కిడ్నీ మీద కూడా ఒక విధమైన సర్వే చేయించి ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రభుత్వ పరంగా ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయించాలనేది మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి, గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను అధ్యక్ష. దాని మీద దృష్టి సారించాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.